హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి, మరి కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి, మరి చాలామంది ఇప్పుడు 6 గ్యారెంటీలు 5 గ్యారెంటీ ఫామ్ కాకుండా సపరేట్ ఫామ్ అయితే మీరైతే దరఖాస్తు ఫామ్ అయితే తీసుకోండి. తెల్ల రేషన్ కార్డు ఎవరికైతే ఉండదో వాళ్ళకు వెంటనే అయితే తెల్ల రేషన్ కార్డు అయితే తీసుకోవాలండి. మీరు వెంటనే అప్లికేషన్స్ అయితే పెట్టుకోండి. మరి టైం అనేది మనకి దరఖాస్తు ఫారం టైం అనేది ఉంది. వెంటనే మీరు శాంక్షన్ కూడా చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఎప్పుడు శాంక్షన్ చేస్తున్నారు? అలాగే తెల్ల రేషన్ కార్డు ఉన్నవారికి, మరి అయితే పాత రేషన్ కార్డు వాళ్ళకు కూడా మరి కొంతమందికి క్యాన్సిల్ అవుతున్నాయి. మరి ఎందుకు రద్దు అవుతున్నాయి తెలుసుకోవాలంటే ముందుగా నా ఛానల్ అయితే ఒక చిన్న లైక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, నచ్చకుంటే డిస్లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. పైన ఐకార్డ్స్లో ఎండ్ స్క్రీన్స్లో లేటెస్ట్ స్కీమ్స్ వీడియోస్ అయితే వేసాను చూడండి. కింద ఆల్ బటన్ సింబల్, గంట సింబల్ నొక్కితే నేను వేసే నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలకు అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా తెలంగాణలో రాష్ట్ర ప్రజలందరికీ కూడా 40 లక్షల పైనే మనకైతే ఇప్పుడు తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయండి. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు చాలా మందికి అయితే ఇప్పుడు 40 లక్షల పైనే రేషన్ కార్డులు ఉన్నవారు కూడా మళ్ళీ ఇప్పుడు 14 లక్షల పైగానే తెల్ల రేషన్ కార్డులు అయితే మీకైతే దరఖాస్తు ఫారాలు అయితే చేసుకున్నట్టుగా మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా మీకు దరఖాస్తు ఫారం చేసుకున్న తర్వాత వెరిఫికేషన్ చేసిన తర్వాత మీకు తెల్ల రేషన్ కార్డు ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. అలాగే మనకు ఇక తెల్ల రేషన్ కార్డు ఇదివరకు మీకు 2 లక్షల పైనే రేషన్ కార్డులు ఉన్నవారు కొంతమందికి 2 లక్షల పైనే క్యాన్సిల్ అయితే రద్దు అయితే చేశారండి. ఎందుకంటే చాలామందికి తెల్ల రేషన్ కార్డు ఉన్నవారికి మరి ప్రభుత్వ ఉద్యోగము, అలాగే ఒక కారు కానీ 100 గజాల జాగా కానీ ఉంటే మాత్రం కొట్టివేస్తామనేసి చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా తెల్ల రేషన్ కార్డు అనేది రాకుండా అయిపోయింది. తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి 2 లక్షల పైనే క్యాన్సిల్ చేసి 2 లక్షల మందికి పైగానే తెల్ల రేషన్ కార్డు అనేది క్యాన్సిల్ చేసి రద్దు చేశారు. మరి ఎందుకంటే ప్రభుత్వంగా అప్లికేషన్స్ పెట్టుకున్న వాళ్లకు మీకు దరఖాస్తు ఫారము వెరిఫికేషన్ చేసి మీకు జనవరి, ఫిబ్రవరి, మార్చి వరకు మీకు అయితే రావడం జరుగుతుంది. చిన్న లైక్ చేయండి. Thanks for.